వెండి సామాన్లు ఈజీగా ఇంట్లోనే ఎలా క్లీన్ చేసుకోవాలో ఇప్పుడు చెప్తున్నా అండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా సందేహాలున్నా సిద్ధాంతిగా ఒకసారి సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యవసాయ సమస్యలు, వ్యాపార సమస్యలు, మీరు కోరుకున్న అబ్బాయి లేదా అమ్మాయి మీ దగ్గరికి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్న గురుగారికి ఫోన్ చేసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పించుకొని phone number double eight nine double seven four one seven double six. ఇంట్లో వెండి సామాన్లు ఉంటే అవి క్లీన్ చేసుకోవడం చాలా కష్టమని చెప్పి బయటికి వెళ్ళి మనం డబ్బులు వదిలిస్తూ ఉంటాము. దానివల్ల వెండి తగ్గిపోతుందే కానీ మనకైతే యూజ్ ఉండదు. ఎక్కువగా వెండి బ్లాక్ కలర్లోకి మారినప్పుడు నేను చెప్పిన ఈ టిప్ అయితే ట్రై చేయండి, మీకు కన్ఫామ్గా ఉపయోగపడుతుంది. గిన్నె తీసుకొని అందులోకి కొంచెం విమ్ జెల్లు, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ, ఒక నిమ్మకాయ అయితే పిండేసుకొని ఇందులోకి అయితే వెండి సామాన్లు వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసామనుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా తీసేసి ఒక్కసారి పాత బ్రష్ ఏదైనా ఉంటే దాంతో ఇలా నీట్గా వాష్ చేసుకున్నాం అనుకోండి, మీరు అసలు నమ్మలేరు, నిజంగా చాలా బాగా క్లీన్ అవుతాయి. నేనైతే బ్లాక్ కలర్లోకి మారినవి చూపించాను కదా ఒక్కొక్కటి సపరేట్గా. ఇప్పుడు చూడండి ఎంత కలర్ చేంజ్ అయినాయో. ఈ ఉగ్గు గిన్నె అయితే ఇందాక చూపించాను కదా ఎంత బ్లాక్ కలర్లో ఉందో. నేనైతే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మా పిల్లలప్పుడు యూజ్ చేశాను, తర్వాత దీన్ని అసలు యూజ్ చేయలేదు. మెయిన్గా ఇదైతే చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిందో. ఇప్పటి నుంచి వెండి క్లీన్ చేయడానికి కష్టపడాల్సిన పని లేదు, చాలా ఈజీగా అయిపోతుంది. మీరు ట్రై చేయండి, వర్క్ అవుతుంది. నచ్చితే మాత్రం ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.